హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి యాక్టివిటీతో అయితే వచ్చాను. అది ఏంటంటే, మా బాబు కోసం అని చెప్పి నేను ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. దానికి మనకి బ్లింకిట్ కవర్లో కదా ఆర్డర్ పెట్టింది. బ్లింకిట్ కవర్లో ఒక మంచి యాక్టివిటీ వచ్చింది. ఇది చిన్న పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్. ఈవెన్ మనం కూడా టెస్ట్ చేసుకోవచ్చు మన నాలెడ్జ్ని. అది మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫన్గా అనిపిస్తే నాకు ఒక లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. లేట్ చేయకుండా let's get into the video. చూడండి, నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, హాలిడే హోంవర్క్ ఈజీ అని, ఓకేనా? ఈజీ యాక్టివిటీ వచ్చేసి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అని చెప్పి every day is a new beginning. చాలా బాగుంది కదా, every day is a new beginning. దానికి త్రీ బ్లాక్ ఆఫ్ లైన్స్ ఇచ్చి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ రాసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా? Every day is a new beginning, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ యాక్టివిటీ వచ్చేసి colour the odd one out. ఇక్కడ ఏంటనిపిస్తుంది మీకు ఆడ్ వన్ అవుట్ అంటే? ఇక్కడ నాకైతే టూ గిటార్స్, ఒక paint related and one guitar. So ఇక్కడ ఆడ్ వన్ అవుట్ ఏంటి? ఆబ్వియస్గా పెయింట్. చాలా ఈజీగా ఉంది కదా. And second odd one out series వచ్చేసి ఒక బాల్, ఒక షూ, మళ్ళీ బాల్, మళ్ళీ బాల్ ఉంది. సో ఆబ్వియస్గా shoe is a odd one out. బాగుంది కదా యాక్టివిటీ, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ కింద వచ్చేసి థర్డ్ యాక్టివిటీ వచ్చేసి నేమ్ the shapes. Shapes చూసారా? మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. నాకు కూడా తెలుసు, నేను చూస్తాను ఎవరు కామెంట్ చేస్తారన్నది. అండ్ నెక్స్ట్ యాక్టివిటీ వచ్చేసి write the tables of seven and nine, seven table, nine table. And solve the following ఒకటి ఇచ్చారు. One eighty six plus six fourteen and three forty six plus two nineteen and nine sixty nine plus five thirteen. ఇది ఫిఫ్త్ యాక్టివిటీ. ఫైనల్గా ఒక వర్డ్ ప్రాబ్లం అయితే ఇచ్చారు. ఏంటంటే Anvi has two pencils, her friend gives gives her two pen and one pencil. Her brother took one pen. How many pencils does Anvi have now? Question మళ్ళీ రిపీట్ చేస్తాను. మీకు ఇన్ కేస్ క్వశ్చన్ కానీ మీకు అర్థం కాకపోతే వీడియోని పాజ్ చేసి మళ్ళీ క్వశ్చన్ విని దానికి ఆన్సర్ అయితే నాకు కామెంట్స్లో చెప్పండి. Anvi has two pencils, her friend gives her two pens and one pencil. Her brother took one pen. How many pencils does Anvi have now?
సరేనా? ఇది అయితే ఫ్రంట్, ఫ్రంట్ సైడ్ Blinkit వ్రాపర్కి ఉంది. నెక్స్ట్ అయితే హాలిడే హోంవర్క్ హార్డ్ పార్ట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ యాక్టివిటీ వచ్చేసి హార్డ్లో ఫైండ్ the number అని చెప్పి four plus nine is equal to one అని ఉంది. And five plus thirty six equal to thirty one, seven plus twenty five is equal to twenty four, nine plus forty nine is equal to how much అని అడిగారు. దీని ఆన్సర్ కానీ మీకు తెలిస్తే కామెంట్లోని తప్పకుండా కమెంట్ చేసి ఆన్సర్ ఎలా వచ్చింది అనేది విత్ లాజిక్ పెట్టండి. Even I will also see the answer. నేను కూడా చేస్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని ఆన్సర్స్ అన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైండ్ the following hard దాంట్లో సెకండ్ యాక్టివిటీ వచ్చేసి find the following. A father is currently three times as old as his daughter. In ten years he will be only twice as old as old as his daughter. What is the father's current age? Question మళ్ళీ రిపీట్ చేస్తాను. A father is currently three times as old as his daughter. In ten years he will be only twice as old as his daughter. What is the current uh, father's current age? ఈ క్వశ్చన్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని పాజ్ చేసి క్లియర్గా వినండి. ఒకవేళ అర్థం కాకపోతే, అర్థం కాలేదంటే నేను మళ్ళీ అక్కడ క్వశ్చన్ పెడతా కామెంట్లో. నెక్స్ట్ యాక్టివిటీ వచ్చేసి ఇందులో టూ క్వశ్చన్స్ ఉన్నాయి. If three x plus four is equal to nineteen, what is the value of x? Once again, if three x plus four is equal to nineteen, what is the value of x? ఇది క్వశ్చన్. థర్డ్ యాక్టివిటీ వచ్చేసి చూస్ the correct answer. ఇదైతే నేను చెప్తాను. చూస్ the correct answer చెప్పండి. ఆప్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ. ఇది అందరికీ తెలిసిందే. తెలియకపోతే కామెంట్ చేయండి, నేను ఆన్సర్స్ అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో. Choose the correct answer. What is the chemical symbol for table salt? Option A వచ్చేసి H two O, option B వచ్చేసి ఎన్ఏసిఎల్, ఆప్షన్ సి వచ్చేసి సిహెచ్ ఫోర్, ఆప్షన్ డి వచ్చేసి ఎన్ టూ ఓ. మీకు కానీ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తాను, లేదా మీరు పాజ్ చేసి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాను. Which is the highest peak in India? Which is the highest peak in India? Mount Everest. Option A వచ్చేసి మౌంట్ ఎవరెస్ట్, ఆప్షన్ బి వచ్చేసి కాంచన్జంగా, ఆప్షన్ సి వచ్చి ధౌలగిరి, ఆప్షన్ డి వచ్చేసి కే టూ. మళ్ళీ ఆప్షన్స్ రిపీట్ చేస్తాను. ఆప్షన్ ఏ వచ్చేసి మౌంట్ ఎవరెస్ట్, ఆప్షన్ బి వచ్చేసి కాంచన్జంగా, ఆప్షన్ సి వచ్చేసి ధౌలగిరి, ఆప్షన్ డి వచ్చేసి కే టూ. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాను. What is the national bird of India? Option A వచ్చేసి స్వాన్, ఆప్షన్ బి వచ్చేసి పికాక్, ఆప్షన్ సి వచ్చేసి నైట్ యాంగిల్, ఆప్షన్ డి వచ్చేసి కోయల్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఆప్షన్స్. ఆప్షన్ ఏ వచ్చేసి స్వాన్, ఆప్షన్ బి వచ్చేసి పికాక్, ఆప్షన్ సి వచ్చేసి నైట్ యాంగిల్, ఆప్షన్ డి వచ్చేసి కోయల్.
And fourth question, final question for this for this video. Who was the first Indian to win an individual Olympic gold medal? Who was the first Indian to win an individual of Olympic gold medal? Option A Milkha Singh, option B Dhyan Chand, option C Abhinav Bindra, option D Neeraj Chopra. Once again I will repeat the question. Who was the first Indian to win an individual Olympic gold medal? Milkha Singh, option A Milkha Singh, option B Dhyan Chand, option C Abhinav Bindra, option D Neeraj Chopra. ఇది ఈరోజు యాక్టివిటీ. మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటివి యాక్టివిటీస్ ఏమైనా కావాల్సితే నేను మళ్ళీ స్వయంగా ప్రిపేర్ చేసి నేను పెడతాను. ఆన్సర్స్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Do like, share and subscribe my channel. ఇది కానీ మీకు ఫన్ అనిపిస్తే we have fun with this activity అని చెప్పి కామెంట్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching.